130 చెరువులకు నో ఎఫ్టీఎల్, 55 చెరువులకే ఎఫ్టీఎల్ ఫిక్స్. అన్యాక్రాంతమవుతున్న విలువైన భూములు రంగంలోకి రేవంత్ సర్కార్. 185 లేకుల వద్ద సీసీ కెమెరాల ఏర్పాటు. ఘట్కేసర్ మండలం వెంకటాపూర్ గ్రామంలోని నాడం చెరువు. గ్రేటర్ పరిధిలో మొత్తం 185 చెరువులు. గ్రేటర్ హైదరాబాద్లోని చెరువులకు రక్షణ లేకుండా పోయింది. చెరువులలోనే బిల్డింగులు వెలుస్తున్నాయి. చెరువులకు సరిహద్దులు లేకపోవడం, ఫుల్ ట్యాంక్ లెవెల్ అంటే ఎఫ్టీఎల్ను ఫిక్స్ చేయకపోవడమే ఇందుకు ప్రధాన కారణం. గ్రేటర్ హైదరాబాద్లో ఉన్న మొత్తం 185 చెరువులు ఉండగా అందులో కేవలం ఇప్పటికే 55 చెరువులు మాత్రమే అధికారులు ఎఫ్టీఎల్ను ఫిక్స్ చేశారు. మిగతా చెరువుల విషయంలో రెవెన్యూ, ఇరిగేషన్ శాఖల అధికారులు నిర్లక్ష్యం వ్యవహరిస్తున్నట్టుగా ఆరోపణలు వినబడుతున్నాయి. అంటే 165 చెరువులకు సంబంధించి మీరు చాలా గుర్తుపెట్టుకోర్రి, మొత్తం 125 చెరువులు, దీంట్లో 135 క్లియర్గా. మళ్ళా మళ్ళా రేవంత్ అన్న మిస్గాకు, ఓ రేవంత్ రెడ్డి ఈయన జర జాగ్రత్తగా నువ్వు మంచిగా వినాలి. 185 చెరువులు హైదరాబాద్లో ఉన్నవని నీ పేపరే చెప్పింది. ఇది నీ యొక్క నీ పేపరు, నీ ప్రాణమైన పేపరు, నీ ప్రియాతి ప్రియమైన నీ లవరు, నీ పేపరే చెప్పింది. అంటే లవర్ అంటే అట్లా అనుకోకు, నీ మీద ఇష్టం ఉన్న పేపరే చెప్పింది. 185 చెరువులు ఉన్నాయండి. ఇందులో కేవలం ఇందులో ఏంది అంటే 130 వాటికి నో ఎఫ్టీఎల్ పరిధి అట. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా దాదాపుగా 185 చెరువులకు సంబంధించి నో ఎఫ్టీఎల్ అంటే 130 అంటే ఆల్మోస్ట్ కబ్జాకు గురైనట్టేనే కదా ఇరిగేషన్కు సంబంధించి. దాంతోపాటుగా వీళ్ళ ఇక్కడ పూర్తి స్థాయిలో రెవెన్యూకు సంబంధించి ఇద్దరు అధికారుల సఖ్యతతోనే ఎఫ్టీఎల్ నిర్ధారణ అవుతుంది. 185 చెరువులకు సంబంధించి లో 135కి ఎఫ్టీఎల్ లేదు అని చెప్తున్నాడు. దీన్ని మనం నమ్మచ్చా? ఒకసారి మీరు ఆలోచించండి, దీన్ని మనం నమ్మచ్చా అంటే అక్కడ ఏదో ఒక మర్మం ఉంది అనేది క్లియర్ కట్గా మీకు అర్థమైపోతుంది. ఇక్కడ నో ఎఫ్టీఎల్ చెరువు ఏదైతే ఉందో ఇక్కడ 130 చెరువులకు సంబంధించిన పరివాహక ప్రాంతంలో సారు బుల్డోజర్ పనిచేస్తుందా, హైడ్రా పనిచేస్తుందా, రాకెట్ పనిచేస్తుందా, లేకపోతే ఇంకేమన్నా తీసుకొచ్చి కూలగొడతాడా నేను వేచి చూస్తా. నిజంగా సావకపోతే, చీము నెత్తురు ఉంటే, రోషం పౌరుషమే ఉంటే, మనం తినేది అన్నమే అంటే నువ్వు పోయి సకలం చెరువులోని అసదుద్దీన్ అక్బరుద్దీన్ ఓవైసీకి సంబంధించిన ఫాతిమా కాలేజీ, ఆ తర్వాత పొంగులేటి పట్నం మహేందర్ రెడ్డి, దాని తర్వాత చెన్నూరు ఎమ్మెల్యే, ఆ తర్వాత పోతే ఇంకా వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళు కేవీపీ కానీ వైవి సుబ్బారెడ్డి కానీ ఇంకా చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళ ఫామ్ హౌస్లను కూల్చేసిరా బిడ్డ, అప్పుడు మాట్లాడు. తర్వాత నీ అన్న తిరుపతి రెడ్డి దుర్గం చెరువులో ఉన్న కాలనీ కాలనీకతం కావాలి, దాని సంగతి ఏందో చెప్పు. ఇగో ఇక్కడ చూస్తున్నారు కదా పూర్తి స్థాయిలో ఇవన్నీ కూడా హైదరాబాద్ పరిధిలోని 185 చెరువులలో 130 ఎఫ్టీఎల్ పరిధికి హద్దులు లేవు. అంటే ఎవరిని తప్పించడానికి వీళ్ళు ఈ నాటకాలు ఆడుతున్నారు అనేది కూడా ఒకసారి మీరు అర్థం చేసుకోవాలి. క్లియర్ కట్గా చూడాల్సిన విషయం ఏంటి అంటే 130 చెరువుల సరిహద్దులలో ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్ లెవెల్కు సంబంధించి అంటే ఒక చెరువు నిండినప్పుడు దాని యొక్క సామర్థ్యానికి ఎంత మేరకు నిండుతుంది అనేది ఒకటైతే, దానితో పాటు నిండిన తర్వాత మత్తడి పోసే బఫర్ జోన్లు కానీ ఎల్లో కానీ గ్రీన్, ఇక్కడ 4-5 జోన్లు ఉంటాయండి. ఆ జోన్లకు సంబంధించి దాదాపుగా 200 మీటర్లు కానీ లేదా 100 మీటర్లు కానీ 30 మీటర్లు కానీ ఇట్లా రకరకాలుగా కూడా ఉంటాయి. వాటి సరిహద్దులలో ఎక్కడా కూడా పూర్తి స్థాయిలో కూడా కనీసంలో కనీసం అంటే నిర్మాణాలు చేపట్టకూడదు. సరే చేపట్టిలు కదా. ఇప్పుడు 185 చెరువులలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అదేవిధంగా రంగనాథ్ గారికి పెద్ద బాధ్యత ఏంటంటే 135 చెరువులకు సంబంధించి మీరే చెప్పిళ్ళు 185 చెరువులలో 130 వాటికి ఎఫ్టీఎల్ లేదు అని. మరి ఏ కోనాన మీరు నిన్న మొన్న పోయి బుల్డోజర్లను పట్టుకొని ఆ మొత్తం ఆగమాగం అడివడి లెక్క మొత్తం కూలగొచ్చేచ్చారు కదా, ఎట్లా కూలగొట్టిలో జర చెప్తారా తెలంగాణ ప్రాంత బిడ్డలకు? ఓ నోటీసు లేదు. ఇప్పటి వరకు మీరు గుర్తుపెట్టుకోర్రి, హైడ్రా ఇది పెద్ద హైడ్రామా, పెద్ద నాటకం ఇది. ఇది లత్తకోరు నేను చెప్తున్నా కదా. రాజ్యాంగబద్ధంగా కానీ కోర్టు పరంగా కానీ దీనికి ఎలాంటి గైడ్లైన్స్ లేదు. ఏదైనా ఒక మీకు మళ్ళీ చెప్తా, ఇదే గుంపు మేస్త్రి వీడియో చేసినాం. ఆ గుంపు మేస్త్రి మొన్న ఒక ముచ్చటే చెప్పిండు మా మిత్రుడు, దాన్ని దొరకవచ్చినాం మేము. ఇప్పుడు ప్రస్తుతం అది సోషల్ మీడియాలో పూర్తి స్థాయిలో కూడా వైరల్ అవుతున్న పరిస్థితి కనబడుతుంది. దానికి సంబంధించి ఒక్కసారి మీకు చూపెడతా. ఏంది అంటే అక్కడ పూర్తి స్థాయిలో కూడా ఆయన పూర్తిగా కూడా ఆయన ఏబిఎనో ఏదో శానాలు పోతాడు, శానాలు పోయి అరే మిస్ అయింది, రేపు అప్లోడ్ చేయి దొరకడు. అయితే అది ఏంది అంటే ఆ శానాలో పోయి కూకుని అయ్యప్ప సొసైటీకి పోయి బుల్డోజర్లు వచ్చినాయి, కూలగొట్టి వచ్చినాయి. దాని తర్వాత ఆయన పేరు ఈ అధికారి అనేటోడు ఒక సన్నాసి ఉంటాడు, ఓ లత్తకూరగాడు ఉంటాడు అని చెప్పినావు కదా. రేపు పొద్దుగాల ఈ రంగనాథ్ చేసింది తప్పే అని హైకోర్టు చెప్తే బిడ్డ నువ్వు ఏం చేస్తావో తెలియదు, కానీ వాళ్ళ కూలగొచ్చిన వాటికి డబల్ డబల్ కట్టియకపోతే అప్పుడు చెప్తా. ఏంది అంటే ఈ 130 షేర్లకు సంబంధించి ఎఫ్టీఎల్ అసలు పూర్తి స్థాయిలో లేనే పరిస్థితి కనబడుతుంది. ఏంది అంటే తన అనుచరులకు సంబంధించి ఎవరెవరైతే తమ ఆ కాంగ్రెస్ పార్టీ ఉన్నదో వాళ్ళ అనుచరులకు వాళ్ళ చుట్టపులందరినీ క్లియర్ కట్గా కూడా తప్పించి పేదోడిని మాత్రమే బలి చేస్తున్నది. హైడ్రా అనేది పెద్ద నాటకం ఇది, మీకు చెప్తున్నా కదా. మళ్ళా మళ్ళా ఎత్త గంటా పదంగా రే వరంగల్ వస్తుంది, ఓ హైడ్రా కత్తని బుల్డోజర్లు, ఏ డైపర్ల మా చిన్నపోరంది గడగనీక, ఏం గడగనీక, ఎవనికే ఆ ముచ్చట్లు చెప్పేది, చదువుకోలే మేము నోటీసులు ఇస్తావు కావచ్చు, కేసులు నా బొచ్చు ఊసిపోయిన ఇంటికలతో బరాబరి. ఏముంటుంది ఈడ బొంగులో జీవితం ఉంటేంది పోతేంది. తెలంగాణ ప్రాంత బిడ్డలకు నిజాలు చెప్తున్నా నేను. ఏ పొంగులైతే ఎఫ్టీఎల్ లేదా? ఏ ఒక్క బచ్పన్ పోరగా నుండి పండు ముసలాయన దగ్గర తీసుకుపోయినా చెప్తాడు అది ఎఫ్టీఎల్ అనే ఉన్నదని.
రంగనాథ్ గారు ఇక్కడ నుండి ఆదేశాలు ఇస్తున్నా కులగొట్టండి. అమ్మ ఏం నాటకాలు రాబోయ్ వీళ్ళ, మామూలు నాటకాలు కాదు. మీరు మిమ్మల్ని సినిమాలలో సీరియళ్ళలో పెడితే అద్భుతంగా ఉంటుంది మీ పర్ఫార్మెన్స్. మీ కాంగ్రెస్ పార్టీ వలసదారుల కాంగ్రెస్ పార్టీకి సంబంధించి మీది అద్భుతంగా ఉంటుంది పర్ఫార్మెన్స్. అసలు ఏంది అంటే ఇక్కడ చెరువులట 130 వాటి, ఇది వాళ్ళ పేపరే, వాళ్ళ దిశ పేపర్, రేవంత్ రెడ్డి గారి చాలా ప్రియాతి ప్రియమైన పేపర్ ఇది, వాళ్ళ పేపరే రాసింది. ఓ మా రేవంత్ అన్నని ఎట్లేసుకత్తాలంటే వెనక దాన్న నేనున్నా, నేను సైతం నేను సైతం అంటూ పేపర్లు రాసుకొస్తాను, శాటిలైటు ఇతరత్ర ఈ పత్రికలు. ఎందుకంటే రేపు మాపో ఇది అయిందా ఎంపానల్మెంట్ కావచ్చు, దానికి సంబంధించి ఏదో ఒకటి ఉంటుంది వీళ్ళ కథ, వాళ్ళు అదోటి ఇదోటి. నిజాలు చెప్పం మనం. ఇప్పుడు 130 చెర్లు అన్నది కదా నో ఎఫ్టీఎల్ అని, మరి ఇప్పటి వరకు కూల్చేసిన వాటికి ఆ లీస్ట్ ఇవ్వమని చెప్పుర్రు. నిజంగా ఆ లీస్ట్ ఇవ్వమని చెప్పుర్రు. మనం అప్పుడు మాట్లాడుకుందాం. ఈ 135 ఇగో ఇక్కడ ఏంది అంటే మళ్ళీ ఇంకొక పేజీ.